సంధ్య థియేటర్ కు షాక్. ఈ థియేటర్ లైసెన్స్ రద్దు కానుందా? ఎందుకో తెలుసుకుందాం. హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్లోని సంధ్య థియేటర్కు హైదరాబాద్ నగర పోలీస్ కమిషనర్ సివి ఆనంద్ ఈరోజు షోకాజ్ నోటీసులు జారీ చేశారు. ఈ నెల నాలుగో తేదీ రాత్రి పుష్ప రెండు ప్రీమియర్ షో సందర్భంగా థియేటర్ యాజమాన్యం నిర్లక్ష్య వైఖరి వల్ల జరిగిన ఘటన నేపథ్యంలో లైసెన్స్ ఎందుకు రద్దు చేయకూడదో తెలపాలంటూ నోటీసులు జారీ చేశారు. దీనిపై పది రోజుల్లో వివరణ ఇవ్వాలని నోటీసులో పేర్కొన్నారు. బాలుడిని పరామర్శించిన సిపి సివి ఆనంద్. కిమ్స్ ఆసుపత్రిలో సంధ్య థియేటర్ ఘటనలో తీవ్రంగా గాయపడిన బాలుడిని సిపి సివి ఆనంద్ పరామర్శించారు. కిమ్స్ ఆసుపత్రిలో పదమూడు రోజులుగా బాలుడు చికిత్స పొందుతున్నాడు. బాలుడిని పరామర్శించిన అనంతరం ఆసుపత్రి బయటకు వచ్చి మీడియాతో మాట్లాడారు. సంధ్య థియేటర్ ఘటన జరిగి రెండు వారాలు అవుతుందని సిపి సివి ఆనంద్ తెలిపారు. ప్రభుత్వం తరఫున నేను, హెల్త్ సెక్రటరీ వచ్చామని అన్నారు. రెండు వారాల నుంచి తీవ్రంగా గాయపడిన బాలుడికి చికిత్స కొనసాగుతోందన్నారు. ఎలాంటి చికిత్స అందిస్తూ అన్నారో డాక్టర్లను అడిగి తెలుసుకున్నామని పేర్కొన్నారు. దీనికి సంబంధించిన హెల్త్ బులెటిన్ను త్వరలోనే డాక్టర్లు విడుదల చేస్తారని స్పష్టం చేశారు. ఆ రోజు జరిగిన తొక్కిసలాటలో ఆక్సిజన్ అందక బాలుడి మెదడు దెబ్బతిందని వెల్లడించారు. ఈ క్రమంలో రికవరీ కావడానికి సమయం పడుతుందని వైద్యులు తెలిపారని తెలిపారు. వెంటిలేటర్ సహాయంతో ట్రీట్మెంట్ సాగిస్తున్నారని సివి ఆనంద్ తెలియజేశారు.